హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lucky7Pardheev. ఈరోజు నేను మీ ముందుకి మరో సరికొత్త వీడియోతో అయితే వచ్చేస్తున్నాను. అదేమిటి అని అంటే కార్తీక పురాణంలోని రెండవ అధ్యాయనం కార్తీక సోమవారం యొక్క విశిష్టతని అయితే వివరించడం జరుగుతుంది. ఈ వీడియోలో వశిష్ఠ మహాముని జనక మహారాజుకి కార్తీక సోమవారం యొక్క గొప్పతనాన్ని, అలాగే అది ఆచరించటం వల్ల మనకి ఎలాంటి లాభాలు ఉన్నాయి అనే విషయాన్ని అయితే చెప్తాడండి. ఇప్పుడు వశిష్ఠ మహాముని జనక మహారాజుతో, ఓ రాజా, చూసావు కదా, మొదటి అధ్యయనంలో కార్తీక పురాణంలోని మొదటి అధ్యయనాన్ని అయితే వివరించాను. దానిలో కార్తీక మాసంలో మనం చేయవలసిన విధి విధానాల గురించి వివరించాను కదా. ఇప్పుడు రెండవ అధ్యయనంలో కార్తీక సోమవారం యొక్క గొప్పతనాన్ని అయితే వివరిస్తాను అని చెప్పి, ఆ పరమశివుడికి ఈ కార్తీక సోమవారం అంటే ఎంతో ఇష్టం. కావున ఈరోజు ఎవరైనా సరే, పెద్దవారు కానీ చిన్నవారు కానీ పేదవాడు కానీ ధనికుడు కానీ ఏ వయసు వాడు కానీ ఏ జాతి వాడు కానీ లేదంటే భర్త చనిపోయిన వితంతువు కానీ ఈ కార్తీక సోమవార వ్రతాన్ని అయితే ఆచరించవచ్చు అని చెబుతూ, ఈ కార్తీక సోమవారం యొక్క వ్రతాన్ని ఆచరించాలి అని అనుకునే వారు ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేసిన తర్వాత తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి, అలాగే బిలవపత్రాలతో ఆ పరమశివుడిని అయితే అభిషేకం చేసి, అలాగే బిలవపత్రాలతో ఆ పరమశివుడిని అభిషేకం చేసిన తర్వాత ఆ రోజంతా శివనామస్మరణ చేస్తూ సాయంత్రం వేళ నక్షత్ర దర్శనం చేసిన తర్వాత మనమైతే భోజనం చెయ్యాలి అని చెప్పి, అలా చేసిన తర్వాత ఆ రోజు రాత్రంతా జాగరణ ఉండి, ఆ జాగరణలో భాగంగా శివనామస్మరణ చేస్తూ అలాగే పురాణ పఠనం చేస్తూ అయితే మనం ఉండాలి అని అయితే చెప్పటం జరుగుతుంది. అలాగే ఆ మరుసటి రోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయాలి అని చెప్పి, అలా అన్నదానం చేయలేని పక్షాన ముగ్గురు బ్రాహ్మణులకి అయితే భోజనం పెట్టాలి. అలా పెట్టిన తర్వాత వీరు కూడా భోజనం చేయొచ్చు. అలా చేయటం వల్ల ఆ శివుడి యొక్క అనుగ్రహం పొంది మనకి శివలోక ప్రాప్తి కలుగుతుంది అని అయితే చెబుతాడు. ఇప్పుడు ఇందులో భాగంగా వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఒక పురాణ ఇతిహాస కథనైతే వివరించడం జరుగుతుంది. సౌరాష్ట్ర దేశానికి చెందిన ఒక పేద బ్రాహ్మణుడు పౌరోహిత్యం చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నాడు. అలాగే ఆ పౌరోహిత్య దంపతులకైతే చాలా కాలం సంతానం కలగలేదని, అలాగే ఆ దేవుడి అనుగ్రహం వల్ల ఒక స్వాతంత్ర నిష్టరి అనే ఒక ఆడపిల్ల జన్మించింది అని చెప్పి, ఆమె పెరిగి పెద్దదైన తర్వాత కళింగ దేశానికి చెందిన సద్బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశాడు అని అయితే చెబుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడి గురించి వివరిస్తూ, ఆ బ్రాహ్మణుడు నాలుగు వేదాలు చదువుకుంటూ ఏనాడు ధర్మం తప్పకుండా చాలా అంటే చాలా మంచివాడు అని అయితే చెబుతాడు. బ్రాహ్మణుడి ఇంటికి వచ్చిన తర్వాత కొన్నాళ్ళకి తన యవ్వన గర్వంతో అత్తమామలు అలాగే భర్త అని కూడా చూడకుండా ఇస్తూ అలాగే తిడుతూ కొడుతూ రక్కుతూ వారిని అనేక విధాలుగా బాధ పెట్టింది అని చెప్పి ఆమె యొక్క హింసని భరించలేక అత్తమామలైతే ఆమెని బయటికి తరిమేయాలి అని భావించగా, లేదు నా భార్య నా దగ్గరే ఉంటుంది అని అయితే చెబుతాడు. అప్పుడు తన భర్త తన యొక్క స్వాతంత్రానికి అలాగే సుఖ సంతోషాలకు అడ్డు వస్తున్నాడు అని భావించి తన భర్త నిద్రిస్తున్న సమయంలో ఒక పెద్ద బండరాయి తీసుకువచ్చి అతని నెత్తిపై వేసి తన మరణానికైతే కారణమయ్యిందండి. అప్పుడు ఆ చనిపోయిన భర్త శవాన్ని తీసుకుని ఊరి చివర పడేసింది. అప్పుడు నాకు ఎవరూ అడ్డులేదు అని భావించి పరాయి వ్యక్తులతో సాన్నిహిత్యంగా ఉంటూ వారు తెచ్చిన తినుబండారాలు తింటూ అలాగే మంచిగా కాపరాలు చేసుకుంటున్న యువతులను అయితే చెడు ద్రావ పట్టించి డబ్బులైతే సంపాదించిందండి. కాకపోతే యవ్వన గర్వం ఎన్నాళ్ళో ఉండదు కదా, ఆమె యొక్క యవ్వనం అనేది నశించిపోయి వృద్ధాప్య ఛాయలు వస్తూ ఆమె శరీరంలో పుండ్లు ఏర్పడి ఆ పుండ్ల నుంచి రక్తం, చీము, రసి కారుతూ దుర్గంధం అయితే వస్తుందండి. అప్పటి వరకు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకొని తినుబండారాలు ఇచ్చిన వ్యక్తులు కూడా ఆమె ఉంటున్న వీధిలోకి రావటానికి కూడా భయపడ్డారు. ఎక్కడ ఆ వీధిలోకి వస్తే ఈ స్వాతంత్ర నిష్టరి అనే ఆమెని పలకరించవలసి వస్తుందో, వారికి ఎక్కడ ఆ రోగాలు అంటుకుంటాయో అని అయితే భావించారు. అనేక ఆరోగ్య సమస్యలతో నరకయాతన పొందుతూ ఒకరోజు అయితే ఈమె చనిపోవటం జరిగింది. ఈమె మరణించిన తర్వాత యమభటులు అయితే వచ్చి ఈమెను నరకలోకానికైతే తీసుకొని వెళ్ళారు. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుడిని పిలిచి, ఓ చిత్రగుప్త, ఈమె చేసిన పాపాల చిట్టా అయితే వివరించుము అని చెప్పగా, అప్పుడు చిత్రగుప్తుడు ఇలా వివరిస్తూ, రాజా, ఈమె చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు అని చెప్తూ ఆమె చేసిన పాపాలన్నీ వివరిస్తాడండి. అప్పుడు అలా వివరిస్తూ ఈమె ఒక 4 వేదాలు చదివినటువంటి ఒక సద్బ్రాహ్మణుని అయితే వివాహం చేసుకుంది. అలాగే ఆమె చెడు వ్యసనాలకు లోనయ్యి తమ అత్తమామలని భర్తని నిందిస్తూ కొడుతూ తిడుతూ అలాగే తన యొక్క సంతోషాలకు అడ్డు వస్తున్నాడు అని భావించి తన భర్తని ఒక పెద్ద బండరాయితో అయితే చంపేసింది. అలాగే పరాయి పురుషులతో సాన్నిహిత్యంగా ఉంటూ ఆమె వారు తెచ్చిన తినుబండారాలు తింటూ మంచిగా కాపరాలు చేసుకుంటున్న ఆడవారిని సైతం ఈమె మాటలతో వశపరుచుకొని చెడు మార్గంలోకి అయితే తీసుకుని వచ్చింది. అలా తీసుకువస్తూ డబ్బునైతే సంపాదించి విలాసంగా బతికింది అని అయితే వివరిస్తాడు. అప్పుడు ఈమె చేసిన పాపాలకు గాను యమధర్మరాజు వేడివేడిగా కాగుతున్న నూనెలో అలాగే ఇనప సువ్వలతో ఇనప గదలతో అయితే ఈమెని కొడుతూ చిత్రహింసలు పడేలా చెయ్యండి అని అయితే చెబుతారు. అలా అనేక నరక యాతన నరకలోకంలో పడిన తర్వాత 14 జన్మల తర్వాత ఈమె ఒక కుక్క జన్మ ఎత్తి తిట్టేవారు తిడుతూ, కొట్టేవారు కొడుతూ, తిండి లేక అనేక బాధలైతే పడిందండి. అనుకోకుండా ఈ కుక్కకి ఒక కార్తీక సోమవారం రాజు ఎంత ప్రయత్నించినా ఆహారం అయితే దొరకలేదు. అలాగే ఆ రోజు సాయంత్రం కార్తీక సోమవారం వ్రతాన్ని ఆచరించిన ఒక బ్రాహ్మణుడు బలి అన్నాన్ని అయితే వీధి బయట ఒక గట్టు మీద పెట్టి లోపలికి అయితే వెళ్తాడు. అప్పుడు అక్కడ ఉన్న ఆహారాన్ని చూసి ఈ కుక్క ఎవరూ లేరు కదా అని భావించి తినటం అయితే మొదలుపెట్టింది. అలా తింటున్నప్పుడు తన యొక్క పూర్వజన్మ గుర్తుకు వచ్చి, నేను చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు, నాకు ఎన్నాళ్ళు ఈ బాధలు అని భావించి ఓ బ్రాహ్మణోత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ అని అయితే పిలవటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు బయటకు వచ్చి చూడగా ఎవరూ అయితే ఉండరండి. అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ ఈ కుక్క పిలవటం మొదలు పడుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు బయటకు వచ్చి చూసి ఎవరూ లేరు, అయినా మాటలు వినిపిస్తున్నాయి అని భావించి ఎదురుగా ఈ కుక్క ఉండటం గమనించాడు. అప్పుడు ఈ కుక్క అయితే నిన్ను పిలిచింది నేనే బ్రాహ్మణోత్తమ అని అయితే చెప్పి తను చేసిన పాపాలన్నీ వివరిస్తుంది. అలా వివరిస్తూ నాకు నీ యొక్క సహాయం కావాలి అని అయితే కోరటం జరిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు నేను నీకు ఎలా సహాయం చేయగలను అని చెప్పి అడగటం అయితే జరుగుతుంది. నువ్వు పెట్టిన ఈ బలి అన్నం తినటం వల్ల, నీ యొక్క పూజా ఫలితం వల్ల నాకైతే పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. అలాగే నువ్వు ఆచరించిన ఈ కార్తీక సోమవారాల్లో నుంచి నాకు ఒక కార్తీక సోమవారం యొక్క ఫలితాన్ని అయితే దారపోయి, అలా దారపోయటం వల్ల నేను చేసిన పాపాలకైతే ప్రాయశ్చిత్తం జరిగి నేనైతే స్వర్గలోకానికి వెళ్తాను అని అయితే చెబుతుందండి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తాను చేసిన కార్తీక సోమవారాల నుంచి ఒక కార్తీక సోమవారం యొక్క ఫలితాన్ని అయితే ఈ కుక్కకి దారపోయటం జరుగుతుంది. అప్పుడు ఆ కుక్కకి అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోయి స్వర్గం నుంచి పుష్పక విమానం అయితే వచ్చి ఆ కుక్కని స్వర్గలోకానికైతే తీసుకొని వెళ్తుంది. చూసావా రాజా, కార్తీక సోమవారం ఆచరించిన అన్నాన్ని తింటూ ఒక కార్తీక సోమవారం యొక్క ఫలితం ఆ కుక్కకి దారపోయటం వల్ల ఆ కుక్క అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోయి స్వర్గానికి వెళ్ళి మోక్షాన్ని అయితే పొందింది అని చెప్పి జనక మహారాజుకి వశిష్ఠ మహాముని అయితే వివరిస్తాడండి. చూశారు కదా ఈ కార్తీక సోమవారం యొక్క విశిష్టత. నాకు తెలిసి ఈ వీడియో అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe friends. Thank you.